నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. అయితే గ్రహణం టైం అది వచ్చింది కాబట్టి, సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి అండి, అంటే ఆ గ్రహణం టైంలో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను మా డాక్టర్ని అడిగాను, మా గైనకాలజిస్ట్ని అడిగాను. అంటే భయంగా ఉంది, మరి జనరల్గా మరి హైందవంలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ ఫాలో చేస్తాం, బయటికి రాకూడదు అని అంటున్నారు. నాకు అప్పుడు చెకప్ ఉంది, నాకు కొంచెం క్రూషియల్ కేసు అనమాట. సో నాకు చెకప్ ఉంది అంటే మీరు ఏం టెన్షన్ పడకండి, ఏదైతే సనాతనం చెప్పిందో అది కరెక్టే, అల్ట్రా వైలెట్కి సంబంధించిన రేస్ వస్తాయి కాబట్టి అవి మనకు మంచివి వద్దు కాదు కాబట్టి ఇట్లాంటివన్నీ పెట్టారు, మీరేం టెన్షన్ పడకండి అని ఆవిడ నాకు క్లారిటీ ఇవ్వడం. సో అటు డాక్టర్స్ కానీ సైంటిస్టులు కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, వద్దు బాబు గ్రహణం టైంలో మీరు బయటకు వచ్చి తిండి తిప్పలు పబ్బులు గబ్బులు చేయడాలు ఇట్లాంటివన్నీ చేయకండి అని చెప్తూ ఉన్నారు. సో దాని గురించి ఒకసారి.
ఇప్పుడు సైన్సే కదా! సూర్యరశ్మి తగలకపోతే మనకు జబ్బులొస్తాయి. అంటే సూర్యుడి ప్రభావం మన మీద ఉండాలి. తగినంత ఉండాలి అని చెప్పి సైన్సే కదా అది. అలాగే ఈ విశ్వంలో, ఈ గెలాక్సీలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల ప్రభావం కూడా మన మీద ఉంటుంది. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్న ఆకర్షణ శక్తి కదా! భూమి చుట్టూ చంద్రుడి ఆకర్షణ శక్తి కదా! భూమికి చంద్రుడికి మధ్య ఒక ఎనర్జీ ఏదో ఉంది కదా! చంద్రుడు కిరణాల వల్ల ఔషధ గుణాలు కలుగుతున్నాయి మొక్కలకి అని చెప్పి సైన్స్ కదా! ఖచ్చితంగా గ్రహాల ప్రభావం ఉంటుంది.
వీళ్ళు మాత్రం వచ్చేసి అలాంటిది ఏది ఉండదు, భూమి అడ్డం వచ్చింది, భూమి అడ్డం వచ్చింది కాబట్టి నీడొచ్చింది, దానికి భయపడతారా, దీంట్లో ఏది శాస్త్రీయత ఏమిటి, ఇట్లా రకరకాలు మాట్లాడుతూ ఉంటారు.
అంటే దీనికి కూడా చాలా సింపుల్‌గా ఇప్పుడు హెల్మెట్ పెట్టుకొని బైక్ రైడింగ్‌కి వెళ్ళాలి అని చెప్తే, నేను హెల్మెట్ పెట్టుకోకుండా బయటికెళ్ళొచ్చాను కాబట్టి నాకేం యాక్సిడెంట్ అవ్వలేదు, అవసరం లేదు అనేది ఎలాంటి వాదనో, నేను గ్రహణం రోజు బయట కూర్చొని తిన్నాను కాబట్టి నాకేం కాలేదు కూడా అలాంటి వాదనే.
ఎప్పుడో అప్పటికి దాని ఇంపాక్ట్ అయితే ఉంటుంది, రైట్ రైట్.
నెగెటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పారంటే ఊరికే ఏం చెప్పరు. వాళ్ళు ఇంట్లో కూర్చొని 100 సంవత్సరాల తర్వాత ఏ గ్రహం ఎక్కడుంటుంది, ఈ చంద్రగ్రహణం ఎప్పుడొస్తుంది, సూర్యగ్రహణం ఎప్పుడొస్తుంది లెక్కలు కట్టిన వాళ్ళు. వాళ్ళు ఉత్తినే చెప్పరు కదా! కాబట్టి ఖచ్చితంగా మన పెద్దవాళ్ళు చెప్పింది ఫాలో అవ్వాల్సిందే.
రైట్.
ఇప్పుడు కొంతమంది పాస్టర్లు, ఈ మధ్య ఒక పాస్టర్ అన్నాడు అనమాట, గ్రహణం రోజు దేవాలయాలన్నీ మూసేస్తారు, మా చర్చిలు మూసేయట్లేదు, మా చర్చిలే పవర్ఫుల్ అన్నాడు.
<laughs> మీరేమన్నారు మరి?
గవర్నమెంట్ ఆఫీసులు కూడా మూసేయరు గ్రహణం రోజు. అంటే అక్కడ ఎలాంటి ఎనర్జీ ఉండదు, కాస్మిక్ ఎనర్జీ ఉండదు చర్చిల్లో కానీ గవర్నమెంట్ ఆఫీసులో కానీ.
కరెక్ట్.
ఈ అంతా కూడా పవర్ సెంటర్స్ దేవాలయాలు, అక్కడ శక్తి యంత్రాలు ఉంటాయి.
యంత్రాలు ఉంటాయి కింద. యా.
ఆ శంకుస్థాపన రోజే, ప్రతిష్టాపన రోజే శక్తి యంత్రాలు పెడతారు. ఒక కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది, ధ్వజస్తంభం ఉంటుంది. కాబట్టి అక్కడ నెగిటివ్ ఫోర్సెస్ ఏవి కూడా దానికి దీనికి వచ్చేటట్టు ఉపద్రవాలు లేకుండా దేవాలయాలను ఆ రోజు మూసి ఉంచుతారు. ఈ ఎనర్జీ ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ పేలింది కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటారు. ఇది పేలదు, నీ దగ్గర కరెంట్ లేదు, పవర్ లేని వైరు స్విచ్ ఆఫ్ చేస్తే ఏంటి, ఆన్ చేస్తే ఏంటి?
<laughs> మూస్తే ఏమిటి, మూస్తే ఏంటి, తీస్తే ఏంటి? అమ్మో, ఎట్లా అండి ఇది?
దండయాత్ర నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది మీది. ఎట్లా రకరకాల బెదిరింపులు వస్తూ ఉన్నాయి, రకరకాల మీరు చాలా ఫన్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అటు దాన్ని చక్కగా అర్థం చేయించే ప్రయత్నంలో భాగంగానే ఫన్ కూడా చాలా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఎట్లాంటి ఎన్ని కాల్స్ వస్తూ ఉంటాయి ఇట్లాంటి పాస్టర్స్ నుంచి ఆన్ అన్ యావరేజ్ మీకు?
ఈ మధ్య తగ్గించారు. అంతకుముందు అయితే బాగా రెగ్యులర్గా ఫోన్ చేసి బెదిరించడం, లేకపోతే ఏదో మాట్లాడి ట్రై చేసేవాళ్ళు. ఇప్పుడు రికార్డ్ చేసి ఛానల్లో పెట్టేస్తుంది కాబట్టి భయపడుతున్నారు, ఎందుకు వచ్చింది ఎరుపుష్పాలు అయిపోతుందని చెప్పి.
ఎందుకు వచ్చింది? Right right right. But చెప్పండి.
ఇప్పుడు నేనేమి దాక్కుని రహస్యంగా ఉండి చేయట్లేదు కదా, ఎవడైనా మాట్లాడి ఉండరామంటే మనమే చెప్తున్నాం, మాకెవడు రావట్లేదురా బాబు అని మొత్తుకుంటున్నాం. ఇప్పుడు మీ బైబిల్లో సత్యం ఉంటే, మీ బైబిల్ సమాజానికి పనికొస్తుందంటే, మీ యేసు గొప్పోడైతే రండి మాట్లాడదాం, రుజువు చేయండి.
రైట్ రైట్ రైట్.
రావట్లేదు ఎవరు. ఇప్పుడు బైబిల్ తరగతులు చేస్తున్నాం, ఒక్క ఎపిసోడ్ తప్పని రుజువు చేయండి అంటే రావట్లేదు. బైబిల్లో ఉన్న చదివి ఇది కదా అర్థం, మరి ఇది కరెక్టా అని అడుగుతున్నాం. అసలు ఆ వాక్యం బైబిల్లో లేదు, దానికి అర్థం కాదని ఎవడైనా చెప్పాలి కదా, ఎవడు రాడు ఎందుకని?
<chuckles> ఎవరు రావట్లేదు అయితే. రైట్ అండి. సో మీరు మీ ఫేస్బుక్లోనే పెట్టారు, దాని నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి క్వశ్చన్ ఇది. సో నేను ఏదైనా రాజకీయ పార్టీ గురించి మాట్లాడితే వెంటనే నాకు ఏదో ఒక పార్టీతో నన్ను లింక్ చేసి మాట్లాడేస్తున్నారు. తిక్కరేగితే నేను కూడా పొలిటికల్ పార్టీని పెడతాను, <chuckles> నన్ను గోకడం కాదు నేనే గోకుతాను రక్తాలు వచ్చేలాగా అని <laughs> మీరు అనడం జరిగింది.
<laughs>
ఏంటి పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉందా మీలో?
అంటే అది ఎలా ఆ సమయం ఏంటి అంటే, కొంతమంది పాపం ఇప్పుడు హిందుత్వం ఆధారంగా మనం రాజకీయాల గురించి మాట్లాడతాం. అది వాళ్ళ అభిమాన నాయకుడికి, అభిమాన పార్టీకి వ్యతిరేకంగా ఉండొచ్చు. మరి అభిమాన నాయకుడు హిందుత్వం వ్యతిరేకంగా మాట్లాడితే మనం ఆటోమేటిక్గా మాట్లాడతాం. నువ్వు మా అభిమాన పార్టీకి వ్యతిరేకివి, నువ్వు ముసుగు దొంగవని మాట్లాడతాడు. అసలు నీకు రాజకీయాల గురించి మాట్లాడే అర్హత లేదు, రాజకీయాల గురించి నీకెందుకు, నువ్వు హిందుత్వం గురించే మాట్లాడు అంటాడు. నా తిక్కరగిందని పార్టీ పెడతాను, లేకపోతే ఫుల్ టైం పాలిటిక్స్లోకి వచ్చేస్తానని చెప్పాను అనమాట. ఇప్పుడు రాజకీయాలని వేరు చేసి హిందుత్వాన్ని రక్షించలేం.
అవునా?
రాజకీయ నిర్ణయాలు కూడా ప్రభావితం చేస్తున్నాయి కదా హిందుత్వాన్ని.
ఉంటాయి కదా. అవును అవును, కరెక్ట్.
ఇప్పుడు దేవాదాయ శాఖ ఎవరు నిర్వహిస్తున్నారు? ప్రభుత్వం నిర్వహిస్తుంది.
ప్రభుత్వం నిర్వహిస్తుంది.
మరి దేవాదాయ శాఖని ప్రభుత్వ అజమాయిషి నుంచి విడిపించాలని ఒక డిమాండ్ ఉంది. ఇలా విడిపిస్తాము అని చెప్పి ఒక పార్టీ ఏదైనా మేనిఫెస్టోలో పెట్టాలి కదా, అంటే రాజకీయ నిర్ణయం కదా అది.
కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ హిందూ ఓటు బ్యాంక్ నిర్మాణం జరగాలి, హిందూ డిమాండ్లు ఏంటనేది వాళ్ళకి అర్థం కావాలి. ప్రభుత్వాలు లేకపోతే పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోల్లో, ఎజెండాల్లో హిందుత్వానికి అనుగుణంగా హిందుత్వ సంక్షేమం గురించి మాట్లాడాలి. రాజకీయ నిర్ణయాలు ప్రభావితం చేస్తాయి కదా హిందుత్వాన్ని. ఒక హిందూ లీడరో లేకపోతే హిందూ సంస్థ ప్రతినిధిగా నేను రాజకీయాల గురించి మాట్లాడాలి తప్పనిసరిగా. ప్రతిసారి కలగజేసుకుని మాట్లాడాలి, అవసరమైనప్పుడు మాట్లాడాలి. అలా మాట్లాడే రైట్స్, మాట్లాడాల్సిన అవసరం నాకు ఉన్నాయి. దాన్ని ఎవడైనా తప్పు అంటే అసలు ఫుల్ టైం నేను వస్తా, నేను వచ్చిన తర్వాత మామూలుగా ఉండదు, ఇక ఆషామాషిగా ఉండదు ఇక.
అంటున్నారు తప్పని, మరి వస్తారా? పెడతారా పార్టీ?
ఇక్కడ ఒక్కటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే తప్పనిసరి అయితే ఏదైనా సరే ఇప్పుడు హిందుత్వం కోసం జీవితం అంకితం, ఇది క్లియర్ కదా.
తప్పనిసరి అయితే
దానికోసం అవసరమైతే రాజకీయాలు అవసరమైతే అక్కడికి వస్తానంటున్నా. వచ్చిన తర్వాత ఫుల్ ప్లేజ్లో పనిచేస్తాను.
ఓకే. ఒకవేళ వస్తే ఏముంటుందండి పార్టీ పేరు ఏముంటుంది? అవుట్ ఆఫ్
అయ్యో పార్టీ పెడతానని కాదు, ఏదో పార్టీలో జాయిన్ అవ్వచ్చు అలా అని ఇప్పుడు
పార్టీలో జాయిన్ అవ్వాలంటే అప్పుడు ఏ పార్టీకి వెళ్తారు?
తెలీదండి, ఇంకే అనుకోలేదు అసలు.
ఆబ్వియస్ గా ఇంకే పార్టీలోకి వెళ్తారు అనుకోలేదా?
అసలు అంటే ఇప్పుడు రావాలని డిసైడ్ అయిన తర్వాత అప్పుడు
ఇంకా డెసిషన్ ఇంకా అవ్వలేదు.
ఇంకా రావాలి అనే నిర్ణయానికి పూర్తిగా రాలేదు కదా. అవసరం సందర్భం వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాట్లాడదాం.
రైట్. రైట్. అసలు మీ డే ఎలా ఉంటుందండి? ఎలా గడుస్తుంది మీ డే? ఏం చేస్తుంటారు డే?
సింపుల్గా చెప్పాలంటే అసలు ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు చీకటి పడుతుంది అర్థం కావట్లేదు.
ఏ
చిటికేస్తే ఇట్లా చిటికేస్తే అయిపోతుంది.
ఏం చేస్తారు అసలు మీరు?
రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి, లేకపోతే ఇప్పుడు బయట ప్రోగ్రామ్స్ ఏవో ఉంటా ఉంటాయి, తిరుగుతూ ఉంటాం, ఏదో ప్రిపరేషన్స్ ఉంటాయి, చదువుకుంటూ ఉంటాం.
అవును.
అలా నేను ఫుల్ టైం శివశక్తేనండి.
సర్వైవింగ్ ఎలాగా? వీడియోస్ అని Full time.
ఇక్కడి నుంచే గౌరవ వేతనం అలాగే.
<chuckles> ఓకే. ఎంత ఎంత సంపాదిస్తారు చెప్తారా?
నా పేరు మీద నా ఆస్తులు మీరు తీసేసుకోండి పర్లేదు.
<laughs> ఓకే. అంటే లేవన్నమాట. ఉంటే ఎందుకంటారు? <laughs>
అంటే ఆ మధ్య ఆవిడ ఎవరో చెప్పారులే, తెనాలిలో 5 ఎకరాల పొలం కొన్నాడు, నాకు తెలియకుండా నా డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి అనిపించింది నాకు అర్థం కాదు.
<laughs> పంపమనపోయారా డాక్యుమెంట్స్?
అదే తీసుకొస్తే మొత్తం అవి కూడా శివశక్తికి ఇచ్చేస్తాను అన్న.
<laughs>
అట్లా నాకు తెలియకుండా అక్కడ నా ఆస్తులు ఉన్నాయేమో, ఒకవేళ ఉంటే మీరు తీసేసుకోండి అంటున్నా.
<laughs> ఓకే. సంపాదించిన తర్వాత ఇచ్చేయండి.
<chuckles>
<laughs> రైట్. చాలా కూల్ గానే ఉన్నారు మీరు. చాలా చక్కగా నవ్వుతూ కూల్ గానే ఉన్నారు. ఒకే ఒక్కసారి ఆ కత్తి పద్మారావు వీడియోలోనే మీ బీపీ ఏంటో <chuckles> బయటపడింది. ఇలానే కూల్ గా ఉంటారా? ఎట్లా ఉంటారు మీరు?
అంటే నేను మూడిస్ట్ అనుకోండి, రకరకాలుగా ఉంటుంది.
కోపం మూడిష్టా మీరు?
అంటే ఒక్కొక్క మూడు ఒక్కొక్క రకంగా ఉంటుంది.
<chuckles> ఓకే.
అంటే
అంత మూడ్ స్వింగ్స్ రావడానికి ఎందుకు వస్తాయండి మూడ్ స్వింగ్స్?
అంటే బ్రెయిన్లో చాలా విషయాలు రన్ అవుతూ ఉంటాయి కదా. ఏదో రన్ అవుతున్నప్పుడు ఎవరో వచ్చి సందర్భం సమయం సందర్భం లేకుండా ఏదో మాట్లాడారనుకోండి, చికాకు వస్తుంది కదా అట్లా.
రైట్.
అంటే నా బ్రెయిన్లో రన్ అయ్యే వాళ్ళకి తెలియదు కదా పాపం. అందుకని మనుషులు దూరంగా ఉంటాను సాధ్యమైనంత వరకు.
<chuckles> ఓకే. పెళ్ళికి దూరంగా ఉండడం మంచిదే అయితే.
అవును.
<chuckles> రైట్. అయితే అటాక్స్ ఏమైనా జరిగాయా మీ మీద?
ఇప్పటివరకు అయితే ఏం జరగలేదు, ఇక ముందు కూడా జరగకపోవచ్చు. ఒకవేళ జరిగితే మొత్తం కంప్లీట్గా వేసేయడానికి చూస్తారు తప్ప చిన్న చిన్న అటాక్స్ అయితే చేయరు. ఎందుకంటే అలా జరిగిందంటే ఇప్పుడు నేను ఉన్నదానికి డబల్ రెండింతలు అయింది. అంటే నాకు వచ్చే సపోర్ట్ కానీ నా స్ట్రెంగ్త్ కానీ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది కదా!
కాబట్టి ఇప్పుడు వాళ్ళు అటాక్స్ చేసే స్టేజ్ దాటేసాను అనుకుంటున్నాను నేను. అంటే మహా అయితే నా క్యారెక్టర్ని డిఫేమ్ చేయడానికి ఇలాంటివి ఏదైనా ట్రై చేయొచ్చు, ఏదైనా హనీ ట్రాపులు చేయొచ్చు, అలాంటివి.
ఆబ్వియస్‌గా చూస్తారు. <chuckles> ఓకే.
దిక్కుమాలిన అవి కూడా చేసి వస్తలేదు.
సో, హనీ ట్రాప్‌లు ఏమన్నా చేస్తే చెయ్యొచ్చు. అంతేనా? మరి పూర్తిగా ఏసేస్తే ఏసేస్తారని మీరు అంటున్నారు.
దానివల్ల కూడా ఇంకెక్కువ నష్టం జరిగింది వాళ్ళకి.
ఎలా?
ఇప్పుడు రాష్ట్రం మొత్తం విగ్రహాలు పెడతారు.
<chuckles> మీకు జరుగుతుంది కదండి, ఫస్ట్ నష్టపోయేది మీరు కదా.
నా ఫిలాసఫీ ఇప్పుడు కాదు కాదు. ఇప్పుడు మనం బ్రతికి ఉండి సాధించేదానికంటే నన్ను వాళ్ళు ఇలా అర్ధాంతరంగా ఏదైనా చేసి నష్టపోయేది ఎక్కువ వాళ్ళు. ఇప్పుడు నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో చాలా బలంగా కొన్ని తరాల పాటు ఉండిపోద్ది అది. నేను రాసిన పుస్తకాలు కావచ్చు, నా ఫిలాసఫీ కావచ్చు, నా మాటలు కావచ్చు, చాలా 100 రెట్లు ప్రభావవంతంగా మారిపోతాయి. నా మీద పాటలు పాడతారు. ఒక మూమెంట్ ఒక ఉద్యమం తయారవుతుంది. విగ్రహాలు పెడతారు. నాలాంటి వాళ్ళు ఒక 100 మంది తయారవుతారు, 1000 మంది తయారవుతారు. ఇప్పుడు నేను రక్త బీజులు అంటే నా రక్తం ఎలా పడితే అక్కడి నుంచి ఇంకో కరుణాకర్ వస్తుంది.
సో 100 మంది పుడతారు. అమ్మ బాబోయ్, పోలిక బాగాలేదు కానీ మీలో పుట్టడమే కావాలి.
<chuckles> అంటే పాస్టర్లకు నేను రక్త బీజులు అంటే.
ఓకే,
కాబట్టి వాళ్ళకి మిగిలిన ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే నా క్యారెక్టర్ని చేయటం.
అసాసినేట్ చేసే విధంగా ఏదైనా ప్రయత్నించడం అట్లాంటివి ఏమైనా జరిగాయా? ఎవరైనా అమ్మాయిలు
1, 2 మంచి ట్రై
ఏం జరిగాయి చెప్తారా నాకు?
మొన్న ఈ మధ్య హనీ ట్రాప్ ఎక్కడో జరిగింది కదా!
హనీ ట్రాప్ జరిగిందా మీ మీద?
రీసెంట్‌గా రాధా మనోహర్ గారికి కాల్ చేసిన ఒక అమ్మాయి కాల్ రికార్డ్ విన్నారు కదా! అది అమ్మాయి, అబ్బాయి అర్థం కాలే. సేమ్ అలాంటి వాయిస్‌తో నాకు కాల్ చేసింది. నేను హైదరాబాద్‌లోనే ఉంటాను. మా అమ్మ, నాన్న అమెరికాలో ఉంటారు. నేను సింగిల్‌గా ఉంటాను. మీరు పెళ్లి ఎందుకు చేసుకోలేదు? ఏంటి మీ వాయిస్ తేడాగా ఉందేంటి అన్న. తేడాగా అంటే ఎలాగంటే ఒక క్రిస్టియన్ వాయిస్ లాగా ఉందన్న. అంటే క్రిస్టియన్ వాయిస్ కూడా తేడాగా ఉంటదా?
మీరు కనిపెట్టేస్తారా?
నాకు అలా అర్థమవుతుందని చెప్పాను. అంటే నాకు ముందే అర్థమైపోయింది. ఇప్పుడు నేను కొన్ని వందల మందితో మాట్లాడుతూ ఉంటాను. ఫస్ట్ 2 మినిట్స్‌లో ఇది ఫేకా ఒరిజినలా నాకు అర్థమైపోద్ది.
ఎలా కనిపెడతారు చెప్పండి?
అంటే నాకు కొన్ని మీటర్స్ ఉంటాయి. అభిమాని అయితే ఎలా ఉంటది? వాళ్ళ ఎక్సైట్‌మెంట్ కావచ్చు, లేకపోతే వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు. లేకపోతే ఈ మధ్యలో వీడియోలు చూడటం మొదలుపెట్టిన వాళ్ళు, అంతగా పరిచయం లేని వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటది? ఈ లేకపోతే ట్రాప్ చేసేవాళ్ళు ఎలా మాట్లాడతారు?
ఎలా మాట్లాడతారు ట్రాప్ చేసేవాళ్ళు? అమాయకులు.
అయన్నీ రివీల్ చేయకూడదు ఇప్పుడు ఇక్కడ.
చెప్పండి, అమాయకులు పాపం.
అయ్యో! ఇప్పుడు అయన్నీ రివీల్ చేస్తే వాళ్ళు చక్కగా ప్రిపేర్ అయ్యి వస్తారు. <chuckles>
ఓ ఓకే.
కాబట్టి నాకు 2 నిమిషాలు అర్థమైపోయిద్ది కాబట్టి
ఏమంది అయితే హైదరాబాద్లో సింగిల్గా ఉంటాను, ఇంకేమంది?
అదే హైదరాబాద్‌లో సింగిల్‌గా ఉంటాను అంటే ఇక రమ్మని ఇంటికి.
<chuckles> మరి మీరు ఏం రియాక్ట్ అయ్యారు?
<chuckles>
ఎలా రియాక్ట్ అయ్యారు?
ఆ రికార్డ్ ఉంది. మొత్తం ఛానెల్‌లో పెట్టేసాం.
ఛానల్ పెట్టారా?
పెట్టేసాం.
బట్ అదర్ దాన్ that, అలా అమ్మాయిలు ట్రాప్ చేయటం పక్కన పెడితే ఈ సోషల్ మీడియాలో మీకు ఫేస్బుక్లో కానీ లేకపోతే ఇన్స్టాలో కానీ మెసేజెస్ రావటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అనుకుంటా.
జరుగుతున్నాయి. అంటే కొంతమంది నిజంగా అభిమానులే మెసేజ్‌లు చేస్తున్నారు.
<chuckles> ప్రపోజల్స్ వస్తున్నాయా?
2, 3 వచ్చినాయి.
<laughs> అమ్మ బాబోయ్, ఎలా రిజెక్ట్ చేస్తారు?
అంటే మంచిగానే చెప్తారండి.
<laughs> karunakar గారు సిగ్గుపడుతున్నారు.
<chuckles>
ఇదో కొత్త, ఇదో యాంగిల్ ఉంది తెలుసా? అయితే
అది ఇంకా నయ్యం మీరు సిగ్గుపడకుండా చచ్చిపోవాలనిపిస్తుంది.
లేదు, అంత చచ్చిపోయేలా సిగ్గుపడట్లేదులేండి. అయితే ఇట్లా అమ్మాయిలు అడిగడం ఓకే, తల్లిదండ్రులు ఎప్పుడైనా అడిగారా మా అమ్మాయిని ఇస్తాను చేసుకోండి అట్లా ఏమైనా వచ్చాయా?
ఆ! మధ్య ఒక ఆవిడ ఫోను చేసింది. అంటే మన ఆఫీస్‌లో ఉండే ఒక అతనికి ఫోను చేసి కరుణాకర్ గారికి ఇద్దాం అనుకుంటున్నాం అని చెప్పి మన కళ్యాణ్‌కి ఫోను చేసింది ఒకావిడ. అట్లా.
ఏమని చెప్పారు? ఆబ్వియస్గా.
నేను చెప్తానులే కరుణాకర్‌కి ఫార్వర్డ్ చేస్తాను.
<laughs>